Welcome to J P News.
Venkatagiri మండల వ్యాప్తంగా సోమవారం ముస్లిం సోదరులు రంజాన్ పండుగను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ పట్టణంలో ఈద్ దర్గా మసీద్లో నిర్వహించిన నమాజ్ ప్రార్థనలో పాల్గొన్నారు. నెల రోజుల కఠోర ఉపవాస దీక్షల అనంతరం ముస్లింలు అత్యంత పవిత్రంగా భావించే ఈదుల్ ఫితర్ రంజాన్ పండుగ నమాజ్ ప్రార్థనలో తాను పాల్గొనడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. రంజాన్ వేళ నమాజ్ స్థలములో ప్రార్థన వేదికకు ముప్పై ఆరు లక్షల రూపాయలు ప్రభుత్వం నుండి నిధులు మంజూరు చేయిస్తానని ముస్లిం సోదరులకు హామీ ఇచ్చారు. కేంద్రంలో ప్రభుత్వంలో ముస్లిం వక్ బోర్డు సిఫారసుకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మద్దతు ఇస్తారని ఈ సందర్భంగా ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ కార్యక్రమంలో ఆయనతో పాటు బీరం రాజేశ్వరరావు, పొనుగోటి విశ్వనాథం, మంకు ఆనంద్, C I A V Ramana, S I Subbarao, ముస్లిం సోదరులు, ఇతర నాయకులు తదితరులు ఉన్నారు.
ولا الضالين. الله أكبر. سمع الله لمن حمده. الله أكبر. الله أكبر.
మౌలానా మీకోసం రోజు దువా చేస్తా ఉంటాడు. మా మౌలానా గారు కూడా రోజు మా ఎమ్మెల్యే గారి గురించి దువా చేస్తా ఉంటాడు. అదే విధంగా మన మర్కజ్ మోజన్ సాబ్ బాషాబాయ్ ఆయన కూడా మన ఎమ్మెల్యే గారు హోటల్ ఇస్తున్నారు.
సైడ్కి వచ్చి తీసుకోండి, సైడ్కి రండి.
या ज़ल जलाल वल इकराम, या अल्लाह हमारे तमाम तर कमी कोताहियों को माफ़ फरमा। या अल्लाह ख़ताओं को दरगुज़र फरमा फरमा तमाम आलम के मुसलमानों को अमन व अमान और चैन व सुकून की ज़िंदगी नसीब फरमा। या अल्लाह जितने बीमार हैं सबको शिफाए कुल्ली अता फरमा। या अल्लाह जो परेशान हैं या अल्लाह उन सब की परेशानियों को दूर फरमा। या अल्लाह सय्यिदिना व हबीबना मुबारक वसल्लम। रब्बना ज़लमना अनफुसना व इल्लम तमाम गुनाहों को माफ़ फरमा। या अल्लाह इस रमज़ान के मुक़द्दस महीने में जो कमी बेशी हुई अल्लाह उसे माफ़ फरमा।
ला हौला वला कुव्वता इल्ला बिल्लाहिल अलिय्यिल अज़ीम। या इलाहल आलमीन, या अल्लाह हमने दो रकात ईद उल फित्र को कबूल फरमा। और या अल्लाह जिन लोगों ने रोज़ेदार को इफ्तार कराया है, या अल्लाह उनके भी इफ्तार कराने को कबूल व मंजूर। या अल्लाह उनके लिए रिश्ते का असबाब मुहैया फरमा। या अल्लाह उन सब तमाम भाई बहनों के लिए सही जोड़े का इंतखाब फरमा। या अल्लाह हमारे माशरे की अल्लाह इस्लाह फरमा। या अल्लाह हमारे माशरे से हर तरह की बुराइयों को ख़त्म फरमा। नेक और सालेह माशरे मुसलमान हैं। या अल्लाह सबकी जान की, माल की, इज्जत व आबरू की हिफाजत फरमा। या अल्लाह जालिमों से या अल्लाह हमारी हिफाजत फरमा। और जिन लोगों ने भी नमाज अदा की है, या अल्लाह उन सब की मग़फ़िरत फरमा। या अल्लाह बाल बाल मग़फ़िरत फरमा। या अल्लाह हमारे जितने भी मरहुमीन मरहुमात दुनिया से चले गए, या अल्लाह उन तमाम मरहुमीन मरहुमात के कब्रों को नूर से मुनव्वर फरमा। या अल्लाह उन सबको कब्र में करवट करवट चैन और सुकून अता फरमा। या अल्लाह या अल्लाह उनकी मग़फ़िरत फरमा कर। सुब्हान रब्बिका रब्बिल इज्जति अम्मा यसिफून व सलामुन अलल मुरसलीन वल्हम्दुलिल्लाहि रब्बिल आलमीन। सब के ईमान की हिफाजत फरमा। या अल्लाह आखिरी सांस तक इस्लाम पर जिंदा रखना। और या अल्लाह मौत आए तो ईमान पर आए, खात्मा बिल खैर फरमा, कलमे वाली मौत नसीब फरमा। या अल्लाह हर तरह की बुराइयों से, हर तरह के शुरूर और फितन से हम तमाम ईमान वालों की हिफाजत फरमा। या अल्लाह इस मजलिस के अंदर बहुत से लोग दुआ की दरख्वास्त किए हैं, या अल्लाह सबके जायज़ मकासिद को पूरा फरमा। या अल्लाह सब
మొట్టమొదటిగా మీ అందరూ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈద్ ముబారక్. ఎంతో భక్తి శ్రద్ధలతో మీరు ఈ మాసంలో ఒక్క పొద్దు నుండి ఈరోజు ఆ ఒక్క పొద్దుని ముగింపు సభ ఏర్పాటు చేసుకున్నారు.
भाई बैठ जाए, बस दुआ होगी इंशाअल्लाह, बैठ जाए।
అందులో నేను పాల్గొనడంగా అదృష్టంగా భావిస్తా ఉన్నాం. ప్రభుత్వం మారిన దానివల్ల చేయలేకపోయాం. ఈ రోజు కూడా మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనే మీ గురువులకు కానీ శాలరీలు కూడా ఇస్తామని చెప్పాం. మీకు కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు మనం ముస్లిమ్స్కి వాళ్ళు కూడా పేదవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు కూడా చేయాలని చెప్పని ఒక గొప్ప సంకల్పంతో ఉన్నారు.
नहीं हम
కాబట్టి మీకు తప్పకుండా చేస్తామని చెప్పని కూడా తెలియజేస్తూ, ఇక్కడ కట్టాల్సినటువంటి ఆ దిమ్మె ప్లాట్ఫామ్ అడిగారు, ప్లాట్ఫామ్ కూడా వేస్తామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నా. మొత్తం గతంలో ముప్పై ఆరు లక్షలతో పెట్టాం, శాంక్షన్ అయింది, ఇదేదో వచ్చింది, అది మీరు తొందరగా చేసుకోలేకపోయారు, అది మళ్ళీ క్యాన్సిల్ అయిపోయింది ప్రభుత్వం మారి, లేకపోతే అయిపోయింది. కాబట్టి ఇప్పుడు మళ్ళా పెడతాను, పెట్టి చేసేదానికి ప్రయత్నం చేస్తానని చెప్పని కూడా తెలియజేస్తూ ఈ కాంపౌండ్ వాళ్ళు కూడా పూర్తి చేస్తాం.
మత సామరస్యంలో పుట్టినిల్లు. ఎందుకంటే హిందువుల పండుగల్లో మీరు ముస్లిమ్స్ పాల్గొంటారు, ముస్లిమ్స్ పండుగల్లో హిందువులు కూడా పాల్గొంటారు. ఒక మంచి సంస్కృతి ఈ వెంకటగిరిలో ఉందని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం.